Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లాలో హైకోర్టు ఏర్పాటు చేయాలని జిల్లా కోర్టు ఆవరణలో న్యాయవాదులు ఆందోళన చేశారు. ఎన్నికల సమయంలో కూటమి నాయకులు ఇచ్చిన హామీ మేరకు కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని చెప్పి ఇంతవరకు అమలు చేయలేదన్నారు. గుంటూరులో రాజధాని ఏర్పాటు చేశారు కాబట్టి కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేయాలని న్యాయవాదులు డిమాండ్ చేశారు.
మా ఉద్దేశం. నేను ఎంఆర్ కృష్ణ అడ్వకేట్స్.
కర్నూలు హైకోర్టు సాధన సమితి గత మూడు రోజులుగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలు శ్రీబాబు కింద పక్కన కర్నూలు హైకోర్టు ప్రకటించాలని ఉద్యమం చేస్తున్నాం. అందులో భాగంగానే మేము ఒకటే అడుగుతున్నాం, రెండు వేల పద్నాలుగు రాష్ట్రం విడిపోయినప్పుడు మనకు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం పది పది సంవత్సరాలు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉండింది. కానీ ఇదే చంద్రబాబు నాయుడు ఉరుకుల పరుగుల మీద తీసుకొని వచ్చేసి అమరావతిలో నేను బస్సులో పాలించినా నాకు లేదన్నాడు. మన పది సంవత్సరాలు రాజధాని ఉన్నా కూడా వచ్చి అక్కడికి వచ్చి అక్కడ అమరావతిని ఏర్పాటు చేసేసుకొని రాయలసీమకు కర్నూలుకు అన్యాయం చేశాడు. మేము ఒకటే అడుగుతున్నాం, భౌగోళిక భౌగోళికంగా పంతొమ్మిది వందల యాభై మూడులో పడినటువంటి పదమూడు జిల్లాలతో ఏర్పడినటువంటి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ని అప్పట్లో గుంటూరు మన కర్నూలు రాజధాని ఉన్నప్పుడు గుంటూరు క్యాప్ హైకోర్టు ఉంది. ఇప్పుడు అదే అడుగుతున్నాం, అక్కడ గుంటూరు రాజధాని పెట్టారు కదా, అక్కడ ఇక్కడ కర్నూలు హైకోర్టు పెట్టండి. ఏం మీకు రోగం నాకు అర్థం కాదు ప్రజాప్రతినిధులకు. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో జెండా, జాతీయ జెండా ఎక్కడెక్కడ దిక్కులేని పరిస్థితుల్లో ఇదే చంద్రబాబు నాయుడు కర్నూలులో ఏపీఎస్పీ క్యాంప్లో జాతీయ జెండా ఎగరేసి పద్దెనిమిది వరాలు ప్రకటించాడు. ఒక్కటంటే ఒక్కటి కూడా న్యాయం అమలు చేసిన పాపాన పోలేదు. సరే పోనేని మన మన రాయలసీమ ప్రజలో, కర్నూలు ప్రజాప్రతినిధుల్లో వాళ్ళ యొక్క ఏమంటారు చేతగానితనమో మేము వదిలేసాం. న్యాయవాదులుగా మేము వచ్చాం, రాయలసీమ హక్కుల కోసం, కర్నూలు హక్కుల కోసం కాపాడుకోవడానికి న్యాయవాదులుగా మేము వచ్చాం. కానీ కొందరు ఇదే న్యాయవాదులు కొంత పార్టీలో పేరుతో మమ్మల్ని మురదపల్లి ప్రయత్నం చేస్తున్నారు. మేము ఒకటి అడుగుతున్నాం, కర్నూలుకు అన్యాయం చేయలేదా మీరు? కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఎయిమ్స్ని మంగళగిరి తీసుకుపోయింది మీరు కదా, ఇదే తెలుగుదేశం ప్రభుత్వం కదా. అదేటువంటి ఇదే ఎక్కువ నీటిని నీటిని కూడా తాడేపల్లి కూడా తీసుకుపోయింది మీ చంద్రబాబు నాయుడు కదా. మొన్న ప్రకటించినటువంటి లా యూనివర్సిటీని తీసుకుపోయింది కూడా చంద్రబాబు నాయుడు కదా. నేను అంటే రెండు జగన్మోహన్ రెడ్డి కూడా అడుగుతున్నాం, మీరు మూడు రాజధానులు పెట్టారు, కర్నూలు హైకోర్టు అన్నారు, కానీ కాలయాపన చేశారు. మీరున్న పీరియడ్లోనే ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి ఉంటే ఈ ఉండేది కాదు. అంటే కర్నూలుకు రాయలసీమకు ప్రతి ఒక్కరు మోస అన్యాయం చేసిన పరిస్థితి ఏర్పడింది. ప్రకటిస్తున్నారు కానీ దాన్ని మళ్ళీ ఆచరణలో ముందు తీసుకుపోతాం. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కర్నూలు ప్రజల ద్వారా కర్నూలు లోకల్ ఎమ్మెల్యే కూడా ఇప్పుడు మంత్రి అయ్యాడు ఆయన, నేను ఎమ్మెల్యేతో చాలు, నేను నా మ్యానుఫ్యాక్చర్ లోకల్ మ్యానుఫ్యాక్చర్ ఆరు ఉన్నాయి, ఆ రోజు చూడండి, బాగా చూడండి. ఈ లోకల్ ఎమ్మెల్యేకి కూడా అడుగుతున్నా, టీజీ భరత్ గారికి, మంత్రి గారికి స్ట్రైట్గా అడుగుతున్నా నేను, మీరున్నటువంటి మీ లోకల్ మ్యానుఫ్యాక్చర్లో ఆరో హామీ కింద కర్నూలు హైకోర్టు బెంచ్ నా బాధ్యత అని చెప్పలేదా?
ఇప్పుడు నాలుగు క్యాబినెట్ సమావేశాలు జరిగాయి, మూడు సార్లు అసెంబ్లీ సభలు జరిగాయి. ఎక్కడ కానీ ఈ యొక్క కర్నూలులో హైకోర్టు కానీ బెంచ్ కానీ ముందు తీసుకెళ్లే ప్రతిపాదన మీరు చేయట్లేదు. మీ అందుకే మేము ఇందులో భాగంగా సోమవారం నుంచి రిలే హంగర్ స్ట్రైక్ వెళ్తున్నాం. ఒకవేళ అప్పటికి నా అసెంబ్లీ సమావేశాలు ఎన్నో జరిగితే అన్ని రోజులు అక్కడ ఉంటాం. ఒకవేళ అక్కడికైనా జరగలేకపోతే ప్రతి ఒక్క కర్నూలు ప్రజాప్రతినిధులు, రాయలసీమ ప్రజాప్రతినిధులు ముట్టడించే ప్రయత్నం చేస్తాం. మా హక్కుల సాధన కోసం ఎంత దూరంగా వెళ్తాం. గొరంట్ల రామాంజనేయులు, న్యాయవాది.